సరిపోయింది.
తీయ్యా.
కాలు ముందు కాలు భలే ఉన్నావే టామీ.
ఏంది అది?
మూడు చుక్కలు వేటామి ఏంది అదంటావా?
మామూలుగా రాయిక, మామూలుగా రాయి.
బాగా పెట్టు, బాగా పెట్టు.
ఇప్పుడు పెట్టినట్టు రాయి. ఓ పిన్ని, ఆ పొయ్యి అబ్బిరా అప్పు. విజిల్ వస్తుంది కదా ఆపిరా. అరే అది రాసేలోపు అది ఉండదు కూడా.
ఆ బజార్ తీసుకొస్తే ఇంత వైనం ఉంటుంది, ఉండదు.
ఎట్రా కాలు ఇటు రామ్మా.
అయిపోయింది మహాలక్ష్మి.
అమ్మో నా కొడుకు
ఇంకొంచెం రాయన కుంకుమ మొహాన్ని
అత్తయ్య
చాలు.
పూలమాల వేయమనమ్మా.
అంగ పూలమాల అంటే
మీరు అన్ని పోయి వాగండి, వాడిని ఎందుకు
మెడలోనా కాళ్ళకా?
పూలమాల అంటే
మెడలోనా కాళ్ళకా చూడు.
ఓ
ముడైలా వేసావా ముడి?
ఎవరేసారు? నేను వేయలా, నేనేలా.
అలా ఏంటి అత్తయ్య?
ఏం కాదు, ఏం
నువ్వే ఎవరేసారు?
ఎట్లా వేస్తారు? పైనుంచి ఇట్లా తీయి.
వద్దు వద్దు వద్దు, నీ పట్టిద్దిలే.
ఎందుకు
ఎట్లా పెట్టింది?
ఇట్రా పట్టింది అట్టాగే. అదిగో డాడీ చూపి. డాడీ
ఉమ్.
చివరికి అయ్యి పట్టదు.
గాబరా గాబరా చేస్తున్నారు.
వేసేదా?
ఆ చివరికే వెయ్యి.
దానికి వేసిందిలే.
దా.
మీ ఇంట్లో దేవుని
అంటే పూజ చేయాలి మా కాశీలో కాలభైరవుడు అని కుక్క, అందుకని చెప్పి దాన్ని పూజ చేస్తారు.
కాసేపు చేస్తాను కదా.
అదిగో ఊడిపోయినాయి ఊడిపోయినాయి.
వెళ్ళొచ్చిన వాళ్ళందరూ చేస్తారు.
ఆ?
ఆగు ఆగు ఆగు.
వెళ్ళొచ్చిన
ఎవరైనా
ఇందాక ఇట్లా దూచమ్మా వేసేసి.
సాయంత్రం కూరలు చెయ్యి.
అడుగు మా అత్తయ్యని, మా అత్తయ్యని అడుగు.
చాలు, ఇంకేంటి?
మళ్ళీ ఒక నిమిషం ఉండయ్యా.
హారతి ఇయ్యాలా? ఫ్యాన్ ఆఫ్
మామూలుగా నైవేద్యం పెట్టినట్టే పెట్టమంటావా మహాలక్ష్మి?
ఎక్కడ ఫ్యాన్స్ ఇచ్చి పెట్టు, నువ్వు నైవేద్యం పెట్టు.
పెట్టు నైవేద్యం అంటే పెట్టు. అమ్మ వద్దమ్మా. అమ్మమ్మ శిశు.
అమ్మ కర్పూరం ఎక్కడమ్మా?
అదిగో వెండి దాంట్లో ఉంటాయి చూడు, ఆ కిందే
టామీ.
వెండి గిన్నెలో.
తిరుగు టామీ తిరుగు.
ఆహా దాని పక్కది.
ఓం భూర్భువ ఓం ప్రాణాయ సహ, ఓం అపానాయ సహ, ప్రాణాయ సహ, ఉదానాయ సహ, సమానాయ సహ, మధ్య మధ్య పాని సమర్పయామి, ఉత్తరాపోషణ సమర్పయామి.
పట్టుకోమ్మ. లేదు అయిపోయిందిగా ఇది.
ఏ ఆగు అన్ని.